కోదాడ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్ ఫర్ ఉమెన్ కాలేజీ డాక్యుమెంట్లపై ఆగని రగడ. మొత్తం పది ఎకరాల ఇరవై గుంటలు ఫేక్ డాక్యుమెంట్లతో మేనేజ్మెంట్ సృష్టించిన విషయం జేఎన్టీయూ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆరోపణలు. Irigala Venkatareddy memorial degree and P G college survey నెంబర్లతో fake document సృష్టించి న్యూఢిల్లీలోని ఏఐసిటిఈ జేఎన్టీయూని తప్పుదోవ పట్టించి పర్మిషన్ తీసుకొచ్చారని ఈవీ రెడ్డి కాలేజ్ వ్యవస్థాపకుల ఆరోపణ. రెండు వేల ఇరవై మూడులో విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేయడంతో తనిఖీ నిర్వహించిన అధికారులు కళాశాలకు సంబంధించి ఫేక్ డాక్యుమెంట్ల సృష్టికర్త నీల సత్యనారాయణపై క్రిమినల్ కేసులు పెట్టాలని జేఎన్టీయూకి విజిలెన్స్ అధికారుల సూచన. సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేయని డాక్యుమెంట్ సృష్టించి తప్పుదోవ ఇప్పటికే చర్యలు తీసుకుని జేఎన్టీయూ అధికారులు.
నేను వీళ్ళ కొరకని ఇప్పుడు లా చేయాలని మళ్ళీ లా మొదలుపెట్టింది. నేను ఇప్పటికి R B M A English, M A Telugu, M S F D. Now they are executing. ఇప్పుడు అంబేద్కర్కి పోవాలని అన్నా ఆ పేపర్ కూడా నా దగ్గర ఉంది. నా పేరు కేపీబీవి కుమార్. ఈ Irigala Venkatareddy memorial degree and P G college యొక్క వ్యవస్థాపక సభ్యుని. కోదాడ ఇట్టి కళాశాల స్థాపకుడు నేను. నీలా సత్యనారాయణ అనబడిన వ్యక్తి రెండు వేల ఆరులో తను చైర్మన్గా ఉండి రెండు వేల ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి నాడు తప్పుడు ధృవీకరణ పత్రాలతో ఏఐసిటికి మరియు జేఎన్టీయుకు ఇంజనీరింగ్ కళాశాల స్థాపనకై సమర్పించి అనుమతి పొంది ఉన్నారు. రెండు వేల ఎనిమిది నాటి నుండి నేటి వరకు కూడా అనేక మార్లు ఆ డాక్యుమెంట్లు అన్రిజిస్టర్డ్ అని, అవి ఏ రకంగా చెల్లవని ఫిర్యాదులు చేసినను, పది ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలుగా కలిగినటువంటి యొక్క నాలా సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేసినను వాటిపై చర్యలు తీసుకోకపోగా తను సృష్టించినటువంటి యొక్క రెండు వేల నాలుగు బై రెండు వేల తొమ్మిది, తొంభై ఏడు సున్నా ఆరు బై రెండు వేల పన్నెండు అనబడిన రెండు డాక్యుమెంట్లు వేకెంట్ ల్యాండ్గా చూపిస్తున్నప్పటికీ, ఇవి తప్పని చెప్పినప్పటికీ జేఎన్టీయూ అధికారులు ఎఫ్ఎఫ్సి రిపోర్ట్ల ద్వారా వచ్చిన వాటిని పరిగణనలోకి తీసుకొని ఏ రకమైన చర్యలు తీసుకోకుండా ఇప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారి ఆదేశం మేరకు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి నవంబర్లో వచ్చిన నివేదిక ప్రకారము J N T U registrar is instructed to file a criminal case against Mister K Neela Satyanarayana for furnishing the duplicate and fabricated forged documents to obtain the permission in the year of two thousand eight. So hence I request you kindly, the concerned authorities, again again I am just only abiding and just I am also requesting you with penal bill is to just stop the affiliation and just close the institution where and inform to the A I C T E also.